ఇక ఎపిసోడ్లోకి వెళ్తే దేవ హరివర్ధన్కి ప్రామిస్ చేస్తాడు. చేతిలో చేయి వేసి ప్రామిస్ చేస్తాడు. నాలో నేనే మదన పడతాను తప్ప నేను ఇంకొకసారి మిథున జీవితంలోకి ఎప్పుడూ రాను అని ప్రమాణం చేస్తాడు. ఇలా ప్రమాణం చేసి వెళ్ళిపోతుంటాడు దేవ అక్కడి నుండి. ఒకసారి లాస్ట్ చివరిగా మిథున దగ్గరికి వచ్చి చూసుకుందామని వస్తాడు. అయినా మిథునను టచ్ చేయలేకపోతాడు. దూరంగా ఉండి చూస్తాడు. చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తన జ్ఞాపకాలన్నీ జ్ఞప్తికి తెచ్చుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతారు చివరిగా. ఇలా వెళ్ళి దేవాని కాళ్ళు మొక్కుతాడు హరివర్ధన్. నా బిడ్డ జీవితం నుండి నువ్వు వెళ్ళిపో దేవా, ఇక నుండి ఎప్పుడు కలవనని నాకు నీకు నిజంగా మిథున పైన ప్రేమే ఉంటే ఇంకొకసారి మిథున జీవితంలోకి రానను ప్రామిస్ చేయనగా ప్రామిస్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దేవా. దేవా వెళ్ళిపోయిన కొన్ని సెకండ్లలోనే మిథునకి మెలకు వస్తుంది. మెలకు వచ్చిన దే మిథున మొహానికి ఉన్నటువంటి ఆక్సిజన్ మాస్క్ తీసి దేవా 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 అంటూ కలవరిస్తుంది. ఇంతలో అక్కడికి వచ్చిన నర్సు చూసి, మేడం ఆగండి, కాస్త ఆగండి, మేడం కాస్త ఆగండి అంటూ నేను పిలుచుకొస్తాను దేవాని అని బయటకు వస్తుంది. వచ్చి వాళ్ళ నాన్నగారితో పేషెంట్ తెలివికొచ్చారండి, దేవా దేవా అంటూ కలవరిస్తున్నారు అని చెబుతుంది నర్స్. అప్పుడు మిథున వస్తున్నాడేమో దేవా అని చూస్తుంది, కానీ రాడు. హరివర్ధన్ వచ్చి, అమ్మా మిథున, నువ్వు మళ్ళీ వచ్చి నువ్వు మేల్క ఎప్పుడెప్పుడు మేల్కుంటావో అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా, నా గుండెల్లో ధైర్యం వచ్చిందమ్మా అంటూ పెద్ద పెద్ద డైలాగ్స్తో మిథునను కవర్ చేస్తూ ఉంటాడు. దేవా లేడు అని చెప్పకుండా అలా కవర్ చేస్తూ ఉంటాడు. నాన్న నాన్న నాకు నాకు దేవా కావాలి, దేవా కావాలి అని అల్లరి చేస్తుంటే డాక్టర్ వచ్చి మిథునకి ఇంజెక్షన్ మత్తు ఇంజెక్షన్ వేస్తారు. మత్తు ఇంజెక్షన్ వేయడంతోనే మిథున స్పృహలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినటువంటి మిథున ఇప్పటితో అంతటితో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు అక్కడికి వస్తారు. వచ్చి ఆమె అనడం అలా అరుస్తూ అనడంతో చూస్తూ ఉండిపోతారు. ఇంతలో ఆదిత్య ఫోన్ చేస్తాడు షూటర్కి, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇంకా ఎప్పుడు బయటికి రాకు అని చెప్తాడు. ఇంతలో కాంతం వస్తుంది. కాంతం వచ్చి, ఏంటి అంతా తెలిసిపోయింది నాకు, నేనంతా విన్నాను అంటే ఏంటి అంటాడు ఆదిత్య. ఏంటి వెంకిసావు చుబ్బుకొచ్చినట్టు ఆమె మిథునని ఇలా ఏంది షూటర్ షూట్ చేశారు, నేను ఎవరో ఒకరు గన్ తీసుకొని వచ్చారని నీకు చెప్తే నువ్వేమన్నావు? ఆ జడ్జి గారి కోసం వచ్చాడు, ఎవరైనా ఉంటే షూట్ చేయడానికి అని చెప్పావు, ఇప్పుడేమైంది? మిథుననే షూట్ చేశారు, నాకంతా తెలిసిపోయింది అంటూ కోప్పడుతుంది ఆదిత్యని. నువ్వు ఏమనుకుంటున్నావురా, ఈ చేతులు పిడికలు చేసి గట్టి పడిన చేతులురా ఇవి, నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు అంటూ వార్నింగ్ ఇస్తుంది ఆదిత్యకి. వెళ్ళిపోతాడు అక్కడ నుండి ఆదిత్య. వెళ్ళి చెట్టు చాటుకు వెళ్ళి అక్కడి నుండి మళ్ళీ ఈ కాంతంకి కాల్ చేస్తాడు. చేసి నువ్వు చూసావా ఆ షూటర్ని, నువ్వు చూసావంటే అవునరా చే చూశాను, ఏంటిరా నీతో అంటే నువ్వు త్వరగా మర్చిపో, లేదంటే నీ ప్రాణాలకే ప్రమాదం అని చెబుతాడు ఆదిత్య. ఏంటేంటి నేను ఎలా కనబడుతున్నానురా, పిచ్చిదాని లెక్క కనబడుతున్నానా నీకు అని మాట్లాడుతుంది. అవును, నువ్వు ఎందుకు మర్చిపోలేదంటే నిన్ను షూట్ చేయాల్సి వస్తుంది అని చెప్తాడు ఆదిత్య కాంతంతో. ఒక రెడ్ లైట్ బట్టి తన పైన పెట్టి ఎక్కుపెట్టినట్టు చేస్తాడు. ఆ ఆ లైట్ రెడ్ లైట్లకు భయపడిన కాంతం అయ్యో అయ్యో నన్ను చంపడానికి వస్తున్నాడే, నన్ను చంపడానికి వస్తున్నాడే, అయిపోయింది అంతా అయిపోయింది, నేను పోలేదు, నేను ఫంక్షన్కి పోలేదు, నేనేం చూడలేదు, నేను ఫంక్షన్ పోలేదు, నేను ఏం చూడలేదు, నేను షూటర్ని చూడలేదు, నేను ఎవరిని చూడలేదు అనుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుండి కాంతం. సీన్ కట్ చేస్తే దేవ వాళ్ళ తల్లిగారు ఆలోచిస్తూ ఉంటారు, ఎందుకు ఇలా జరిగింది, దగ్గరికి అయినట్టే అయిండ్రు, మళ్ళీ దేవుడు దూరం చేశాడా అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి ట్యాబ్లెట్ ఇస్తూ వేసుకోండి అని ఇస్తుంది. వేసుకుంటూ ఇంకా నేను ఇలా బాధపడుతూ ఉండాలా, ఏదో మంచి జరుగుతుంది అనుకున్న సమయంలో ఇలా జరిగింది అంటుంటే దేవా ఇంటి గుమ్మం నుండి వస్తుంటాడు, గేటు నుండి వస్తాడు. అత్తయ్య దేవా వస్తున్నాడు అనడంతోనే దేవా వచ్చావా, ఎలా ఉంది మిథున, మిథునకి ఇలా ఇలా తగిలింది అనడంతోనే, ఇలా షూట్ అయింది అనడంతోనే నేను ఎంతో బాధపడ్డాను, నా మనసులో మనసు లేదు, ఇప్పటి వరకు నేను ఎంత ఏడ్చానో ఆ భగవంతునికే తెలవాలి అని అంటుంది వాళ్ళ అమ్మగారు. ఇంతలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వస్తారు. వాళ్ళ నాన్నగారు కూడా అడుగుతారు, ఏమైందిరా దేవా, ఏమైంది, మిథున ఎలా ఉంది అని వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడు అందరూ అడుగుతారు. ఇంతలో కాంతం అంటుంది, ఏంటి భార్యకు మంచిగా అయింది అనడంతోనే భర్త ఎలా ఉండాలి, గాల్లో తేలినట్టుందే గుండె జారినట్టుందే అన్నట్టుండాలి, కానీ ఇతనేంది చుక్కలోకెక్కినాడు చక్కనోడు అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. ఇలా వ్యవహరిస్తున్నాడు అంటేనే ఏదో జరిగింది అని అర్థం చేసుకోవాలి మనం అని డైలాగ్ వేస్తుంది కాంతం. ఇంతలో వాళ్ళ అత్తయ్య ఉండి కాంతం లోపలికి వెళ్ళు మర్యాదగా అంటుంది. ఆ నేనేమన్నాను అత్తయ్య అనుకుంటూ వెళ్ళిపోతుంది కాంతం. ఇంతలో సీన్ కట్ చేస్తే మిథున వాళ్ళ మిథున డిశ్చార్జ్ అయ్యి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడ కూడా దేవా ఏడి నాన్న, దేవా ఏడి అని అడుగుతుంది మిథున. అదేం లేదమ్మా, ఇప్పుడు నీ హెల్త్ బాగాలేదు, ఈ ఈ అట్మాస్ఫియర్ బాగాలేదు, ఎండ కొడుతుంది, నువ్వు లోపలికి వెళ్ళాలని తప్పించుకుంటాడు హరివర్ధన్.
లోపలికి వెళ్ళి దిష్టి తీసుకురా అని వాళ్ళ భార్యకి చెప్తాడు. వాళ్ళ భార్య దిష్టి తీస్తుంది. దిష్టి తీసి బొట్టు పెట్టి లోపలికి రమ్మని తీసుకెళ్తారు. ఇంతలో మిథున ఎట్టి పరిస్థితిలోనూ నేను దేవాన్ని చూడాలి నాన్న అని అంటుంది. అన్నా కానీ ఏదో ఒకటి సాకు చెప్పి దాటేస్తాడు హరివర్ధన్. ఏంటి నాన్న, నేను ఏం అడిగినా నువ్వు అలానే చేస్తున్నావు, ఏదో ఒక విషయం చెప్పి దాటేస్తున్నావు అని అంటుంది మిథున. లోపలికి వెళ్ళగానే ఒకసారి వాళ్ళ చెల్లెను ఫోన్ ఇయ్యి అని ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ తీసుకొని దేవాకు కాల్ చేస్తుంది. దేవాకు కాల్ చేసినా దేవా లిఫ్ట్ చేయడు ఫోను. లిఫ్ట్ చేయకపోయేసరికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో దేవా కూడా వాళ్ళ ఇంటి దగ్గర తన గురించే మిథున గురించే ఆలోచన చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఫోన్ రావడాన్ని చూసి చాలా సంతోషంగా లేచి ఫోన్ చూసుకుంటూ అలానే చూసుకుంటాడు. ఇంతలో వాళ్ళ తల్లిగారు ఏంటి ఇలా జరిగింది అని బాధపడుతుంది. అప్కమింగ్లో దేవాన్ని చూడడానికి మిథున ఇంటికే వస్తుంది ఫ్రెండ్స్. చూడాలి ఇంటికి వచ్చిన తర్వాత దేవా యొక్క మూడ్ ఎలా ఉంటుంది, వాళ్ళ తండ్రి గారికి ఇచ్చినటువంటి మాటతో నేను నిన్ను ప్రేమించట్లేదని చెప్తాడా, లేదంటే అన్నీ మర్చిపోయి మిథునను హత్తుకుంటాడా, చూడాలి ఫ్రెండ్స్ రేపటి ఎపిసోడ్లో. ఇలాంటి ఎపిసోడ్స్ మీకు కావాలి అంటే please subscribe my channel, please support my channel, please support me.